అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడైన ఆకాశాలపైన ఆ దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజంతా శుభమైనదిగా చేయమని, మేలైనదిగా చేయమని, ప్రతి ఆపద నుంచి ప్రతి కీడు నుంచి మనందరినీ రక్షించమని మహోన్నతుడైన ఆ దైవాన్ని అందరి తరపున మనస్ఫూర్తిగా శరణు వేడుతూ, అల్లిపురం గ్రామస్తులందరి తరపున, అల్లిపురం మసీద్ తరపున, మసీదులో ఇప్పుడే నమాజ్ చేసిన వారి తరపున మనస్ఫూర్తిగా దువా చేస్తూ, బనీ ఇస్రాయిల్ పదిహేడవ అధ్యాయం పదహారవ వచనంలో అంతకుముందు భాగంలో తెలుసుకున్నాం. ఒక పట్టణాన్ని నాశనం చేయదలుచుకున్నప్పుడు అందరి స్థితిమంతులకు మొదట ఒక ఆజ్ఞను పంపుతాము. దైవం అంటున్నాడు ఈ మాట. వారు ఆ ఆజ్ఞ విషయంలో అవిధేయతకు పాల్పడతారు. అప్పుడు శిక్షా నిర్ణయానికి ఆ పట్టణం అర్హమవుతుంది. మేము దానిని శిక్షించి వేసి శిక్ష వేస్తాం, దానికి సర్వనాశనం చేసి వేస్తాం అన్నాడు. చూడు, నోహు తర్వాత మా ఆజ్ఞ ప్రకారం నాశనమైన తరాలు ఎన్ని ఉన్నాయో. నీ దైవానికి తన దాసుల పాపాల గురించి పూర్తిగా తెలుసు. ఆయన సర్వాన్ని చూస్తున్నాడు. దీని ప్రకారం మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ప్రతి పట్టణానికి అంటే ఇంకొక ప్రవక్త రాడు. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వచ్చేసారు, ఇంకో ప్రవక్త రాడు, ఆఖరి ప్రవక్త ఆయన. ఇంకో గ్రంథం రాదు, చివరి గ్రంథం వచ్చేసింది, ఇది చివరిది. దీనికంటే ముందు గ్రంథాలన్నీ వచ్చినాయి. కొన్ని గ్రంథాల పేర్లు మీకు చెప్పాము, కొన్ని గ్రంథాల పేర్లు మీకు తెలపలేదు. కొన్ని కొంతమంది ప్రవక్తల పేర్లు ఒక లక్ష ఇరవై నాలుగు వేల మంది పైగా ప్రవక్తలు వచ్చారు. కొంతమంది ప్రవక్తల పేర్లు మీకు చెప్పాము, తెలిపాము, కొంతమంది ప్రవక్తల పేర్లు మీకు తెలపలేదు అన్నాడు. మరి ఈ ఈ ఆయత ప్రకారం జాగ్రత్త మనం పరిశీలించితే, బయట మైక్ లేదు కాబట్టి, ఈ ఆయత ప్రకారం మనం పరిశీలించితే మరి ఏ పట్టణాన్నైనా, పట్టణమే కాదు ఇది మహాదేశం మన భారతదేశం. మన భారతదేశానికి సందేశం వచ్చినట్టా రానట్టా? అల్లా యొక్క సందేశం వచ్చినట్టా రానట్టా? వచ్చినట్టే. ప్రతి జాతిని ఏ పట్టణానికైనా దాన్ని నేను సందేశం ఇవ్వకుండా శిక్షించనంటున్నాడు దైవం. మరి దీనికి వచ్చినట్టే. మరి వస్తే ఇక్కడ వచ్చిన ప్రవక్తలు ఎవరు, ఇక్కడ వచ్చిన గ్రంథాలు ఎవరు, చెప్పే బాధ్యత ఎవరిది? చెప్పే బాధ్యత ఎవరిది? ముస్లిం పండితులదే కదా. ఖురాన్ పండితులు ఎవరైతే మేము ఖురాన్ తెలుసు మాకు, ఖురాన్ పండితులు అనుకుంటున్నారో వారిదే ఈ బాధ్యత. ఈ బాధ్యతను వాళ్ళు విస్మరించిన కారణంగానే అల్లా ఏం చేశాడంటే, ఇంకొక ఆయత ఉంటుంది సూర్య బక్రాలో ఉంటుంది, అధికారం ఇచ్చేవాడల్లా అధికారం తీసేసేవాడు కూడా అల్లానే. ఇప్పుడు కేంద్రంలో అధికారం ఇచ్చింది ఎవరు? ఈ కేంద్ర గవర్నమెంట్కి ఇప్పుడు పాలిస్తున్న ముస్లింలు అంటే శత్రువులుగా చూసేటటువంటి వారికి అధికారం ఇచ్చిందెవరు? సరే పార్టీ ఏదైనా వారికి అధికారం ఇచ్చిందెవరు? కాదు, అధికారం ఇచ్చేవాడు ఎవరు ఖురాన్ ప్రకారం? ఇప్పుడు ముస్లింల మీద పరీక్షగా ఇచ్చాడా, ముస్లింల మీద ప్రేమగా ఇచ్చాడా, వాళ్ళ మీద ప్రేమగా ఇచ్చాడా? వాళ్ళైతే దేవుడు ఒక్కడని ఒప్పుకోలేదు. ఆ ఆ సమాజం దేవుడు ఒక్కడనే సమాజానికి, అంటే ముస్లిం సమాజానికి వీళ్ళని ఎట్లా బ్లేమ్ చేయాలా అని చెప్పి నిరంతరం కృషి చేస్తూ మొత్తం అధికారాన్ని నిలబెట్టుకోవాలనే ప్రయత్నం చేస్తుంది. మరి అధికారం సరే సెకండరీ, అదంతా అదంతా మనకొద్దు. అధికారం ఇచ్చేవాడు అల్లా. ముస్లింలకి వ్యతిరేకం అనుకుంటున్న వాళ్ళని ముస్లింలు బ్లేమ్ చే ఈ వారికి అధికారం అల్లా ఎందుకు ఇచ్చాడు, ఎందుకు ఇచ్చాడు అని అంటే మనం పరిశీలించితే ఇక్కడ స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు వచ్చింది అయింది. ఇక్కడ నీకు గ్రంథాలని పూర్వ గ్రంథాల్లో సత్యం ఉంది అని చెప్పి ఖురాన్లో తీయగానే మూడో అధ్యాయంలో మూడో వచనం నాలుగో వచనంలో ఉంది. ఇంకా గ్రంథాలన్నీ నమ్మాలి, ఆమంతు బిల్లాహి ఓ మలాయికతిహి ఓ కుతుబిహి కండిషన్ ఉంది. ఒక విశ్వాస అవ్వాలంటే, ఒక ముస్లిం అవ్వాలంటే, ఒక మోమిన్ అవ్వాలంటే గ్రంథాలన్నీ నమ్మాలి, ప్రవక్తలందరినీ నమ్మాలి, కండిషన్ ఉంది. ఓన్లీ మూడు గ్రంథాలే నమ్ముతా, నాలుగు గ్రంథాలే నమ్ముతా, అవి కూడా వాటిల్లో మారిపోయినాయి అని నమ్ముతా అని చెప్పి నమ్మమని ఎక్కడ ఖురాన్ హదీసులు చెప్పాల. ఎంత పెద్ద మన ప్రియ భారతదేశం, చిన్నప్పుడు చదువుకున్నాం, భారతీయులందరూ నా సహోదరులు, నేను నా దేశాన్ని ప్రేమించుతున్నాను. ఇంత పెద్ద భారతదేశానికి, మన భారత జాతికి గ్రంథాలు వచ్చినాయి అంటే మనం పరిశీలించితే వచ్చినాయి. మరి అవేవి అని అంటే ఇక్కడ సేమ్ మక్కాలో వారందరూ బహుదైవారాధన చేస్తున్నారు. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు దేవుడు ఒక్కడే, అల్లా ఒక్కడే, అల్లా ఒక్కడే అని ప్రచారం చేస్తున్నారు. అసలు నీ అల్లా ఎవరయ్యా అని అడిగారు. అడిగినప్పుడు ఆయన సైలెంట్ అయిపోయాడు. అప్పుడు సైలెంట్ అయిపోతే జిబ్రీల్ అమీన్ దైవదూతను పంపించాడు అల్లా తాలా. పంపిస్తే ఆ జిబ్రీల్ అమీన్ దైవదూత నాలుగు మాటలు ఇచ్చి పంపించాడు. కులుహు అల్లా సోరా ఇచ్చి పంపించాడు. కులుహు అల్లాహు అహద్, చెప్పండి అల్లాహ్ అంటే ఆ దైవం, అహద్ అంటే ఒకే ఒక్కడు. బిలాల్ గారు కూడా ఇంత పెద్ద బండ, వాళ్ళు మక్కా ముష్రికులు కాఫీర్లు ఇంత పెద్ద బండ ఎత్తినప్పుడు ఇసుకలో ఎర్రటి ఎండలో ఎట్లుంటుందో తెలుసా, సౌదీలో ఎండ సుర్రు అంటది. ఐదు నిమిషాలు ఇక్కడి నుంచి అంత దూరం నడవలేము, కాళ్ళు బొబ్బలొస్తాయి. అంతటి ఎర్రటి ఎండలో ఆయన్ని ఎల్లెలకలు పడుకోబెట్టి ఎర్రటి ఎండలో ఇంత పెద్ద బండ ఎత్తారు మీద బిలాల్ గారికి. నువ్వు దేవుడు ఒక్కడే కాదు, ఈ కూడా దేవుళ్ళు అంటవా అనవా అంటేనే నిన్ను ఆ బండ తెత్తం వదిలిపెడతాం. ఇంకా మెళ్ళ ఆయన మెళ్ళలో గొలుసేసి తాడేసి ఈ కుర్రోళ్ళతోని రౌడీ మోకతోని కొట్టించి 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 కొరడతో కొట్టి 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 ఆ తర్వాత ఆయన నెల్లెలకి ఎండలో పడుకోబెట్టి ఎడారి ఇసుకలో ఇంత పెద్ద బండ ఎత్తారు.
ఒకసారి మీరు ఆలోచించండి, ఆ సిచ్యువేషన్ మనకి లేదు. అప్పుడు ఆయన ఏమంటున్నాడు? అహదున్ అహద్, అహదున్ అహద్, ఒకే ఒక్కడు, ఒకే ఒక్కడు, దైవం అనేవాడు ఒకే ఒక్కడు. అల్లా అనేది అరబీ భాషలో ఖురాన్ అవతరించింది కాబట్టి యూనిఫామ్గా అందరికి అర్థం కావటం కోసం అల్లా. ఇది చెప్పకపోతే నువ్వు అల్లా అనగానే వాళ్ళు ఏమంటున్నారు ఏమంటే మీ సాహిబుల దేవుడిని మేమెందుకు నమ్ముతాం? ఆ అపోహ ఎవరు తొలగించాలి? విశ్వాసం రెండు, విశ్వసించడం ఒక భాగం అయితే విశ్వసించటానికి ముందు పరిశీలించడం ఒక భాగం. కాబట్టి పరిశీలించే భాగంలో అల్లాయే మానవులారా అనున్న చోట మీ అల్లా అని చెప్పట్లా, మీ రబ్బుని, మీ పోషకుడిని అని చెప్తున్నాడు. ఎప్పుడు అర్థమైంది మనకి ముస్లిం సమాజానికి? యా యన్నా సొత్తకు రబ్బుకుముల్లది కులౌజు బిరబ్బిన్నాస్ కులౌజు బిరబ్బిల్ ఫలక్. అర్థమవుతుందా? మానవుల చక్రవర్తి, మానవుల ప్రభువు, మానవుల యజమాని. ఖురాన్లో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఎన్ని ఆయతులు చూసినా కానీ ఓ మానవులారంటే మీ పోషకుణ్ణి, మీ యజమాన్ని, మీ రబ్బుని అని చెప్తుంటే మనం లేస్తే అల్లా అని చెప్తుంటే వాళ్ళు మీ సాయిబుల దేవుడిని మీ ఇంకా మాకు వాళ్ళు ఏమంటున్నారంటే మత మార్పిడి అనుకుంటున్నారు. మత మార్పిడి కాదు, ఇది ధర్మం, ఇది దైవధర్మం కాబట్టే ప్రపంచం మొత్తం విస్తరించింది, ప్రపంచం మొత్తం అజా ఉంది, ప్రపంచం మొత్తం ఆరాధన ఉంది. నీ ఇష్టం, నువ్వు ఆరాధన చేస్తావా చేయవా, నమ్ముతావా నమ్మవా, నీకు ఆ స్వేచ్ఛ ఇవ్వబడింది. కానీ పరిశీలించే బాధ్యత నీ మీద ఉంది అని ఎదుటి వ్యక్తికి అర్థమయ్యేటట్టు చెప్పాలి. నిన్ను పుట్టించినోడే నీ దేవుడు. ఆయన ఎంత క్లియర్గా చెప్తుంటే ఇప్పుడు నువ్వు ఈ భూమిని ఎవరు పరిచారో ఆలోచించవా అని అని అడగమంటున్నాడు అడగమంటున్నాడు. ఈ భూమిని ఎవరు పరిచారని ఒక హిందూ సోదరుని అడిగితే ఏమంటాడు? ఏమంటాడు? తెలుగు వచ్చిన వాళ్ళని అడిగితే ఏమంటాడు? ఒక హిందూ సోదరుని ఏమంటాడు? అల్లా అంటాడా? అనడు, దేవుడు అంటాడు. దేవుళ్ళు కాదు దేవుడు అని చెప్పే బాధ్యత ముస్లింల మీద ఉంది, అది విస్మరించారు. కాబట్టి అల్లా శాపం వచ్చింది. బీజేపీకి అధికారం ఇచ్చేసి, సరే మనం పార్టీ వ్యవహారం కాదు కానీ అధికారం ఇచ్చేసి, అధికారం అనే బెత్తంతో, అదే కాదు ఇది చెప్పకపోవటం ఒకటి, పూర్వ గ్రంథాలని దాపెడితే ఎవరైతే ఈ సత్యాన్ని తెలిసి కూడా దాపెడతారో వాళ్ళు శపించబడ్డారు. ఖురాన్ ఆయత్. భూలోకంలో శిక్షిస్తాను, ఏ నేను ముస్లింని ఇక నమాజ్ చేసినా నేను ఏది చెప్పినా సరిపోద్దానంటే కుదరదాడ. Conditions apply. ఏదైతే ఏడు కండిషన్స్ ఉన్నాయో విశ్వాసం అవ్వటానికి అవి అమలు చేయాల్సిందే. జాగ్రత్తగా గమనించితే ఇప్పుడు వీళ్ళందరినీ సరి చేయడానికి ఇదే కాదు, ఇదొక ఇది దాపెట్టడం ఒకటి, పూర్వ గ్రంథాల్లో సత్యం ఉంది. ఖురాన్కి ఈ కులుహల్లా స్వర వచ్చింది కదా, ఒకే ఒక్కడని చెప్పారు. ఒకే ఒక్కడు అని చెప్పిన ప్రతి గ్రంథము ఖురాన్కి సమాంతరంగా ఉన్నటువంటిది, అది పూర్వ గ్రంథమే అని మనం వివేకంతో ఆలోచించాలి. ఎందుకంటే నేను గ్రంథాన్ని వివేకాన్ని ఇచ్చా అంటున్నాడు అల్లా తల. ఏమంటున్నాడు? గ్రంథాన్ని వివేకాన్ని ఇచ్చాను అంటున్నాడు. గ్రంథం అయితే పట్టుకున్నాం, వివేకం వదిలేసినాం.
అర్థమవుతుందా? గ్రంథం పట్టుకున్నాం, ఇదే చెప్పాలి ఇదే చెప్పాలి. దాంట్లో ఉన్న సిద్ధాంతం ఏంటి? కుల్హు అల్లాహ్, పూర్వ గ్రంథాల్లో సత్యం ఉంది, పూర్వ గ్రంథాల్లో సత్యం ఉందని ధృవీకరించడానికి ఖురాన్ వచ్చింది. అర్థమవుతుందా? యూదులు ఒకసారి ఖురాన్ తిడుతున్నారు, అది బనీ ఇస్రాయిల్లోనే అనుకుంటా, నేను తర్వాత రెఫరెన్స్ ఇస్తాను మీకు. ఖురాన్ తిడుతుంటే అల్లా తల వాళ్ళ నోటికి ఎలా తాళం వేశాడంటే, అప్పటికే అది మారిపోయింది, చాలా వరకు మారిపోయింది. ఓన్లీ సత్యం, దైవాన్ని తెలుసుకోవడానికి, స్వర్గార్హత పొందటానికి సత్యం మాత్రమే మిగిలింది. అయినా సరే ఏమంటున్నాడు ఏమంటున్నాడంటే తౌరాతులో మీకు మార్గదర్శకత్వం ఉంది. ఇగోండి ఇక్కడే ఉంది, బనీ ఇస్రాయిల్లోనే రెండో వచనంలోనే మీకు మూసాకు గ్రంథాన్ని ఇచ్చాము, దానిని ఇజ్రాయేలీ జాతి సంతతికి మార్గదర్శకత్వం మార్గదర్శక సాధనంగా చేశాము. అదే ఇక్కడే చెప్తాడు, ఇంకోసారి క్లియర్గా చెప్తాడు. దాంట్లో వెలుగుంది, దాంట్లో స్వస్థత ఉంది, దేంట్లో? తౌరాతులో. అది ఎప్పుడో చాలా వరకు మారిపోయింది. అలాంటి గ్రంథమే ఖురాన్ గ్రంథం అని చెప్తాడు. అది చెప్పాక ఇది చెప్పాడు. ఆ సిద్ధాంతం ఏంటి? ఆ జాతికి ఆ గ్రంథం అంటే ప్రేమ. ఆ గ్రంథాన్ని నమ్మిన తర్వాతే ఈ గ్రంథం కూడా అలాంటిదే అని చెప్తున్నాడు. మరి మన భారత జాతికి ఏ గ్రంథం అంటే ప్రేమ? భగవద్గీత అంటే ప్రేమ, వేదాలు ఉపనిషత్తులు అంటే ప్రేమ. ఖురాన్లో ఎట్లయితే దేవుడు ఒక్కడే అని ఉందో, దేవుడు ఒక్కడే అని చెప్పబడిన ప్రతి గ్రంథం ఖురాన్కి పూర్వ గ్రంథం అవుతుంది. అది వివేకంతో పరిశీలించితే అప్పుడు చెప్పాలి, ఏకం బ్రహ్మం ద్వితీయం నస్తేన ననస్తే కించన్ అని అంటాడు కదా. మరి లా ఇలాహ ఇల్లల్లాహ్ మొహమ్మద్ రసూల్లా రెండు మీనింగ్స్ ఏంటి చెప్పండి? లా అంటే లేడు, ఇలా అంటే ఆ రాజుడు, ఇల్లల్లా అల్లా తప్ప రెండో దేవుడు లేడు. ఇది ఇక్కడ కల్మ. దీనికి పూర్వం కల్మైంది ఏకం ఒకే ఒక్కడు, బ్రహ్మ సృష్టికర్త, ద్వితీయం రెండోవాడు, నస్తేన లేడు, ననస్తే కించన్ కించిత్తు కూడా రెండో దేవుడు లేడు. ఇది చెప్తే సోదరులకి ఎంత అర్థమవుతుంది? ఇది ఇంకా ఏమంటున్నాడు, లం యలిద్ వలం యలద్, ఆయనకి ఎవరు సంతానం లేరు, ఆయన కూడా ఎవరి సంతానం కాదు. అంటే పుట్టించేవాడు దేవుడా పుట్టినవాడు దేవుడా అని అడిగితే పుట్టించేవాడు దేవుడు అని చెప్తున్నారు. ఏడో తరగతి పిల్లగాడి కాడ నుంచి పుట్టించేవాడు దేవుడు అని చెప్తున్నారు. ఏ గ్రంథ జ్ఞానం అక్కర్లే వాళ్ళకి, ఇక్కడ అంతరాత్మ జ్ఞానం ఉంది వాళ్ళకి, భగవంతుడు ఇచ్చాడు అది, పుట్టించేవాడే దేవుడని. ఇప్పుడు చెప్పండి, ఖురాన్లో లం యలిద్ వలం యలద్కి సమానంగా ఖురాన్లో ఉంటేనే అల్లా వాక్యమా, ఎక్కడున్నా అల్లా వాక్యమా? ఎక్కడున్నా అల్లా వాక్యం, ఎక్కడున్నా దేవుడి వాక్యమే. ఇప్పుడు అంటున్నాడు పదవ అధ్యాయంలో మూడో శ్లోకంలో, యో మామజమునాతిం చవేత్తి లోకమహేశ్వరం.
ఎవడైతే నన్ను పుట్టుకలేని వానిగాను సమస్త లోకాల నియామకునిగాను తెలుసుకున్నాడో అజ్ఞానం నుండి అన్ని పాపాల నుండి లెస్సగా విడవబడుచున్నాడు. మరి ఇప్పుడు ఈ వాక్యానికి ఆ వాక్యం సమాంతరంగా ఉంది, దాన్ని ఎవరు పంపించినట్టు మీరే చెప్పండి. మరి మేము చెప్పం. మరి భారత జాతికి, మన భారత జాతికి సందేశం వెళ్తే విశ్వసించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? అది దాపెడుతున్నారు కదా మీరు, అర్థమవుతుందా? ఓన్లీ అల్లానే చెప్పాలి. అల్లా అని చెప్తే వాళ్ళ వాళ్ళ అపోహ ఎప్పుడు తొలగిద్ది? ఇస్లాం ఇస్లాం అని చెప్పాలి. ఇస్లాం అని ఇస్లాం పరిచయం, ఇస్లాం పరిచయం అని చేస్తున్నాం. ఇస్లాం అంటే టెర్రరిజం అని అందరికీ అనుమానం వస్తుంది. ఇస్లాం అంటే దైవ ధర్మం, భూమి పుట్టిన కాడ నుంచి ధర్మం ఉంది. క్రిస్టియానిటీ అంటే క్రీస్తు వారు పుట్టకముందు ధర్మం లేదు, అది క్రిస్టియానిటీ ఉందా? లేదు. క్రీస్తు వారు కూడా దైవ ధర్మాన్ని అనుసరించారు, దాన్ని క్రిస్టియానిటీ అని క్రీస్తు వారి తర్వాత వారి పేరు పెట్టుకున్నారు. ఏ ప్రవక్త అయినా ఆ ప్రవక్తల యొక్క పేర్లతో కొన్ని ధర్మాలు ఉన్నాయి, కానీ అది కాదు. ఇది మొహమ్మద్ వారి ధర్మం కాదు, మొహమ్మద్ వారి పేరు లేదు. ఇస్లాం అనేది అరబీ వర్డ్, శాంతి ధర్మం, దైవ ధర్మం అని పేరు. అందుకనే ప్రపంచం అంతా విస్తరించింది. ఒక చదువురాని వ్యక్తికి దైవం తన యొక్క ప్రేమతో ప్రవక్త పదవిని ఇచ్చేసి భూమండలానికి తన ధర్మాన్ని వ్యాపింపజేశాడు, పునఃస్థాపింపజేశాడు. ఈ విషయాలు ఎవరు చెప్పాలి? అర్థమవుతుందా? రెండోది, పుట్టించేవాడు దేవుడు అని చెప్తారు. అది భగవద్గీతలో కూడా ఉంది, ఖురాన్లో కూడా ఉంది. మళ్ళీ పుట్టినోని దేవుడు అంటున్నారు, మీరు అలా అనకూడదయ్యా, భగవంతుడు ఒకే ఒక్కడు, ఆయన పుట్టడు, పుట్టిస్తాడు. ఇది నువ్వు తెలుసుకుంటే భూలోక సాఫల్యం, మానవ జీవిత సాఫల్యం, పరలోక సాఫల్యం. భూలోకంలో నీ జ్ఞానం నీకు పనిచేసినట్టు, నీ మీద శుభాలు ఉంటాయి, నీ జీవితం ధన్యమైపోద్ది. ఎంత అద్భుతంగా ఉంది, ఎంత మధురంగా ఉంది, ఎంత సులువుగా ఉంది. పుట్టించేవాడిని దేవుడు అని చెప్పడానికి అల్లా అంటున్నాడు. సూర్య బక్రాలు చెప్తాడు, నేను ఈ ధర్మాన్ని సులభతరం చేశాను. నలభై ఇంకా ఇంకో రెండు చోట్ల చెప్తాడు, ఇది సులభతరం చేశాను. సులభతరం అంటే ఏంటి? సులభతరం అంటే ఏంటి? నువ్వు ఎలా బయటికి వెళ్ళి గంటపదంగా గొంతు పెంచి, వాయిస్ పెంచి అల్లాయే దేవుడు అని హిందూ సమాజంలోకి వెళ్ళి చెప్పు. ఒక ఫంక్షన్ జరుగుతుంది, నీకు స్టేజ్ మీద ఇచ్చారు, మైక్ ఇచ్చారు, పోయి చెప్పు. వాళ్ళకి ఎక్కిద్దే ఒకరు నువ్వు చెప్తావు, నీ ఆవేశం, నీ విశ్వాసం, సరే క్షమించాలి, నీకేదో తపనుంది, నువ్వు చెప్పేసావు. ఎంతమంది రిసీవ్ చేసుకుంటారు? ఎంతమందికి అర్థమైంది? ఎంతమంది నిన్ను నెగిటివ్గా చూస్తారు? ఈడెవడు రా బాబు, ఈ అమ్మ వచ్చేసి మైక్ దొరికిందని లేతే అల్లా అల్లా అని చెప్పి వాడికి మైక్ ఇచ్చిందో రా అని అంటారు. క్షమించాలి. అదే దేవుడు నిన్ను సృష్టించినోడు, భూమిని సృష్టించినోడు, కాలచక్రాన్ని నడిపేవాడు, నీ జీవిత చక్రాన్ని నడిపేవాడు, అద్భుతమైనటువంటి లోకాన్ని నీ కాళ్ళ ముందు పడేసిన వాడు నీ దేవుడు. నీ దేవుణ్ణి నువ్వు నమ్ము అని అంటే ఆడ ఎవరన్నా వ్యతిరేకత వస్తుందా?
రాదు. అదే సులువు అంటే అదే. కాబట్టి ఇక్కడ చెప్పమంటున్నాడు, మన భారత జాతికి గ్రంథాలు వచ్చాయి. ఎందుకంటే ప్రతి జాతిలోనూ ప్రవక్తలను పంపించాను, గ్రంథం అవసరమైన చోట గ్రంథం పంపించాను అని చెప్పి సాక్షాత్తు అల్లాయే చెప్తున్నాడు, దైవమే చెప్తున్నాడు. వాటిని దాపెడితే శపిస్తా అంటున్నాడు. ఇంకొక వాక్యం అడుగుదాం, మరణాన్ని ఇచ్చేవాడు దేవుడా, మరణించేవాడు దేవుడా అని అడిగాం. ఖురాన్లో ఉంది, ఖురాన్కు ముందు వచ్చిన గ్రంథంలో ఉంది. ఇప్పుడు ఈ వాక్యం పంపించింది అల్లా అని మనం నమ్ముతున్నాం. నూట పన్నెండు అధ్యాయం నమ్ముతున్నాం, అల్లా పంపించాడు. ఒక వాక్యాన్ని కూడా నమ్మకపోతే అతడు కాఫీర్ అయిపోతాడు. కాఫీర్ అంటే తిరస్కారం అయిపోతాడు, దైవధర్మం మీద నుంచి తొలగిపోయినోడు అయిపోతాడు. ఇక్కడ ఈ వాక్యం ఉంది, సేమ్ వాక్యం దీనికి ముందున్న గ్రంథంలో ఉంది. మరి అదెవరు పంపించారు, అదెవరు వాక్యం అంటే ఖురాన్లో ఉంటేనే అల్లా వాక్యమా, అక్కడుంటే కాదా? ఎనిమిదో అధ్యాయంలో అక్షర బ్రహ్మయోగంలో ఇరవై శ్లోకంలో పరస్మాంత భావంతో వ్యక్తో వే సనాతన సర్వేషు భూతేషు నశేషు న వినశ్యతి అంటున్నాడు. అర్థమవుతుందా? సమస్త ప్రాణికోట్లు నశించినను ఆ దేవదేవుడు నశించకే ఉండును, ఆయనకు మరణం లేదు. మరణించిన వాడిని దేవుడు అని మాకు, మరణాన్ని ఇచ్చేవాడిని దేవుడు అని చెప్పి నా భారత జాతికి, నా సహోదరులకి చెప్పే బాధ్యత నీ భుజాల మీద పెడితే, నా గ్రంథం గొప్పది, నా ధర్మం గొప్పది, నా ప్రవక్త గొప్పోడు అని చెప్పి నా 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 అని చెప్పేసి నువ్వు అలా వారికి చెప్తున్నప్పుడు వారికి ఉండవా మనోభావాలు? వారికి లేదా గ్రంథం? వారికి లేరా యుగ పురుషులు? వారు వారిని ప్రేమించరా? అలా చెప్తాడా? యూనివర్సల్గా అందరినీ ప్రేమిస్తున్నాడు అల్లా తల దైవం. అందరినీ, చిన్నోడి కాడ నుంచి పెద్దోడి కాడ నుంచి అందరినీ సమంగా ప్రేమిస్తున్నాడు దైవం. ఆ ప్రేమించే గుణం నీలో ఉంటే నువ్వు నిజమైన విశ్వాసి. అందరినీ ప్రేమించాలి. భగవద్గీత అదే చెప్తుంది, ఖురాన్ అదే చెప్తుంది. అందరి పట్ల ఆఖరికి ఎంత సాఫ్ట్గా చెప్పిద్దంటే, చండాలుని యందు మంచివాని యందు కుక్క మాంసం వండుకొని తినే చండాలుని యందు కూడా సమభావంతో చూసేవాడే జ్ఞాని. ఏ గ్రంథం చెప్పినా జ్ఞానవంతులు అవ్వండి అని చెప్తున్నా. చీ చిచ్చి అన్నం అంటే నీ విశ్వాసం చాలా లోపం ఉంది. అర్థమవుతుందా? చండాలుని యందు కూడా సమభావంతో చూసేవాడు జ్ఞాని. జ్ఞానిని దేవుడు ఇష్టపడతాడు. భేదాభిప్రాయాలు సృష్టించే వాళ్ళు శపించబడ్డారు. కాబట్టి ఇంకా చాలా అద్భుతమైనటువంటి మాటలు ఉన్నాయి. ఈ లోకంలో తక్షణ లాభాలు కోరుకునే వారికి మేము వాటిని ఇక్కడ ఇచ్చివేస్తాము. ఎవరికి ఎంత ఇవ్వదలుచుకుంటామో అంత మేరకు, వాడికి ఎక్కువ ఉంది వీడికి ఎక్కువ ఉందని ఏడవమాకంటున్నాడు. నువ్వు అడుగు, నీకు ఎత్తాను, నీకు ఎందుకు తక్కువ ఇచ్చాను అంటే, కొంతమందికి డబ్బులు ఎక్కువ ఇస్తే చెడిపోతారు, కొంతమందికి డబ్బులు ఎక్కువ ఇస్తే చెడిపోతారు. ఏ నాకు ఎంత ఉందో చూసినావా చెడిపోతారు. కొంతమందికి తెలివి ఎక్కువ ఎక్కువిస్తే చెడిపోతారు, కొంతమందికి తెలివి తక్కువ ఇస్తే చెడిపోతారు, కొంతమంది డబ్బులు తక్కువ ఇస్తే చెడిపోతారు, కొంతమందికి అందం ఇస్తే చెడిపోతారు, కొంతమందికి అందం అయిపోతే చెడిపోతారు. ఎవరికి ఏమి ఇయ్యాలో ఆయనకే తెలుసు. కాబట్టి ఎవరికి ఏం కావాలో అంతమేరకి ఇచ్చేసామంటున్నాడు. ఎక్కువ ఇక్కడే లాభాలు అడిగిన వాళ్ళకి తర్వాత అతని జాతకంలో నరకం రాసేస్తాం, అందులో అతడు దహింపబడతాడు. దూషింపబడిన వాడై కారుణ్యానికి దూరమైన పై దూరమైన వాడై పరలోకాన్ని కోరుకుని దానికి కృషి చేయవలసిన విధంగా కృషి చేయని వాడు కనుక అయితే, పైగా అతడు విశ్వాసి కూడా అయి ఉంటే అటువంటి ప్రతి వ్యక్తి కృషి గుర్తింపబడుతుంది. వీరికి వారికి ఉభయపక్షాల వారికి మేము ప్రపంచంలో జీవన సామగ్రిని ఇస్తూ పోతున్నాము. ఇది నీ దైవం ప్రసాదించింది. నీ దైవం ప్రసాదించిన దాన్ని ఆపగలిగేవాడు ఎవడూ లేడు. కానీ చూడండి, ప్రపంచంలోనే మేము ఒక వర్గాన్ని మరొక వర్గంపై ఎటువంటి ఆధిక్యాన్ని ప్రసాదించామో ఒక వర్గానికి ప్రపంచం పరలోకంలో ఆ వర్గం స్థానాలు మరింత గొప్పగా ఉంటాయి, దాని ఆధిక్యం మరింత పెరుగుతుంది. విశ్వాసుల వర్గం గొప్పగా ఉంటుంది స్వర్గంలో, అవిశ్వాసుల వర్గం నరకంలో పడిపోతుందని అంటున్నాడు. ఇదే మానవ జీవిత పరమార్థం. ఇరవై రెండో వచనం గొప్పగా ఉంది. నీవు అల్లాతో పాటు అంటే ఏకైక దేవుడితో పాటు మరొక ఆరాధ్యుణ్ణి మరొకరిని ఆరాధ్యుడిగా చేసుకోమాకు. అలా చేసుకుంటే నిందల పాలైపోతావు, స్నేహితుడు సహాయకుడు ఎవ్వడూ లేనివాడివి అయిపోతావు. నరకంలో విషయం ఇది, అర్థమవుతుందా? కాబట్టి నరకం అనేది ఉంది. మనిషి ముందున్న అతిపెద్ద లక్ష్యం ఏంటంటే, ఇంత పెద్ద లోకాన్ని సృష్టించిన దైవం నీ ముందు రెండు టాస్కులు పెట్టారు. ఒకటి భయంకరమైన శాశ్వత యుగాల తరబడి ఉండేటటువంటి ఆ నరకలోకంలో నుంచి తప్పించుకోవడం, నరకలోకానికి పోకుండా తప్పించుకోవటం ఫస్ట్ టాస్క్ మనిషి మీద ఉంది. అందుకే ఈ లోకం అంతా నీ కాళ్ళ ముందు పడేశాడు, బుద్ధి వివేకాలు ఇచ్చాడు. రెండో టాస్క్ ఏంటంటే దైవ ప్రసన్నత పొంది యుగాల తరబడి ఉండేటటువంటి శాశ్వతమైనటువంటి స్వర్గ అర్హత పొందటానికి నువ్వు పనిచేయాలి, నువ్వు కృషి చేయాలి. అందుకే నీకు భార్య ఇవ్వబడింది, పిల్లలు ఇవ్వబడ్డారు, తెలివి ఇవ్వబడ్డది, బలం ఇవ్వబడ్డది, కావలసిన ఆయుష్ ఇవ్వబడ్డది. అర్థమవుతుంది? కావలసిన ఆయుష్ ఇవ్వబడ్డది, బంధాలు అన్నీ నీకు వివేకం ఇవ్వబడ్డది, మంచి చెడు తెలుసుకునేటటువంటి వివేకం ఇవ్వబడ్డది, తెలివి ఇవ్వబడ్డది. వాటన్నింటినీ వాడి, నీ తెలివిని వాడి, నీ వివేకాన్ని వాడి, నీ బలాన్ని వాడి, నీ యొక్క అన్నింటినీ వాడి ఈ జీవితం ఈ లోకంలో నుంచి నువ్వు తీసుకుపోయేది ఏది లేదు, ఇది తప్ప అని తెలుసుకుంటే నువ్వు ధన్యుడివి. అలాంటి అదృష్టాన్ని అనుగ్రహాన్ని మన అందరికీ, మన బంధువులకి, మన స్నేహితులకి, అందరికీ అందరం సమానమే దైవం దృష్టిలో. వాళ్ళు హిందువులు, వీళ్ళు క్రైస్తవులు, వీళ్ళు సాయిబులు, ఇది వర్గీకరణ అనేది మనం చేసుకున్నాం. మానవులం మనం ముందు. కాబట్టి మానవులుగా, ధర్మం తెలిసిన వాళ్ళగా, గ్రంథాలన్నీ నమ్మే వాళ్ళగా, యుగ పురుషులందరినీ ప్రేమించే వా వాళ్ళగా చేసుకోమని దైవాన్ని ఎల్లప్పుడూ మన ఉత్తమ మార్గంలో నడిపించే అదృష్టాన్ని అనుగ్రహాన్ని ప్రసాదించమని ఆ దైవంతో దువా చేస్తున్నాను. నా సోదరులందరూ కూడా ఎవరికైతే అర్థమైందో అర్థం కాని వాళ్ళకి విషయాలు అర్థమయ్యేలా చెప్పే అదృష్టాన్ని అనుగ్రహాన్ని కూడా ప్రసాదించమని, ఆయుర ఆరోగ్యాలను ప్రసాదించమని, శైతాన్ని యొక్క అన్ని రకాల కీడు నుంచి, అన్ని రకాల వసవస నుంచి మనందరినీ కాపాడమని అల్లాతో దువా చేస్తున్నాను. ఇన్షాల్లా ఆమె వాకిద్ అల్హమ్దుల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.